అందంగా ఎందుకున్నవే, చిట్టి గుండెకే నువ్వు నచ్చవే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. Welcome back to Nar lovers YouTube channel అండి. వీడియోలో కనిపిస్తుంది అయితే రణపాల. రణపాల వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో మీకు అసలు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మనకు వచ్చే నూట యాభైకి పైన రోగాలనే నయం చేస్తుంది ఈ రణపాల ఆకు. ఈ మధ్య చాలామందికి గాల్ బ్లాడర్లో అయితే స్టోన్స్ పెరిగిపోయి ఆపరేషన్స్ కూడా చేయించుకుంటున్నారు. సో దీన్ని తినడం వలన అలాంటి అవసరమే మనకు ఉండదు. ఇది మెడికల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కొని వచ్చే ఔషధం అయితే కాదు, మన ప్రకృతిలోనే లభిస్తుంది. మన ఇంట్లో కూడా మనమైతే పెంచుకోవచ్చు దీన్ని. ఈ మధ్య వయసులో ఉన్న పిల్లలు కూడా చూస్తున్నప్పటికైతే కిడ్నీ స్టోన్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఈ కిడ్నీ స్టోన్ ఎందుకు వస్తుందంటే మనం వాటర్ ఎక్కువ తాగకపోవడం వల్లనో లేకపోతే కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం వలన ఈ కిడ్నీ స్టోన్స్ అయితే వస్తాయి. మరి ఈ కిడ్నీ స్టోన్స్ రాకూడదన్నా, వచ్చిన వారికి పెరగకూడదన్నా కూడా ఈ రణపాల ఆకునైతే ఎక్కువ మోతాదులో తీసుకుంటేనైతే మనం కిడ్నీ స్టోన్ ప్రాబ్లం అయితే ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. యూనివర్సిటీ ఆఫ్ జెఫ్నీ శ్రీలంక వాళ్ళు ఈ ఆకు మీద పరిశోధనలు చేసి కిడ్నీ స్టోన్ రాకుండా ఆపగలదని నిరూపించారు. ఈ ఆకులో ఉండే పన్నెండు రకాల కెమికల్ కాంపౌండ్స్ అయితే ప్రధానంగా కిడ్నీలో స్టోన్ అనేది ఫామ్ అవ్వకుండా అయితే రక్షిస్తాయన్నమాట. మన బ్లడ్ని అయితే కిడ్నీలు ఫిల్టర్ చేసినప్పుడు ఆ ఫిల్టర్ అయిన బ్లడ్లో ఉండే కాల్షియం అండ్ ఆక్సలేట్స్ కలిసిపోతూ ఉంటాయి. ఇవి ఎక్కువగా కలిసిపోయినప్పుడు అయితే మనకు కిడ్నీ స్టోన్ ఫామ్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఈ ఆకులను కషాయం రూపంలో కానీ జ్యూసెస్ రూపంలో కానీ తీసుకుంటే మనమైతే ఈ సమస్యలన్నింటికి చెక్ పెట్టేసుకోవచ్చు. అండ్ చర్మ వ్యాధులను కూడా నివారించడానికి యూజ్ అవుతుంది. వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్.